హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఒకేసారి పిండి కలుపుకొని రెండు రకాల పిండి వంటలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నా. ఈ బూందీ, స్వీట్ బూందీ, కార బూందీ చాలా పొడి పొడిగా గుల్లగా రౌండ్గా రావాలంటే మీకు కొన్ని టిప్స్ చెప్తా, అలా ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్గా గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండిని వేసుకొని పావు tea spoon soda, half tea spoon salt వేసుకొని ఒకసారి స్పూన్తో బాగా కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసుకొని ఈ పిండిని ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా జారుడుగా కలుపుకుంటే పిండి సరిపోతుంది. మరీ లూజ్గా కలుపుకోకండి, బూందీ రౌండ్ షేప్ అనేది రాదు. స్టవ్ పై ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకొని ఆయిల్ వేడైందా లేదో కొంచెం పిండిని వేసుకొని చూసుకోండి. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు మీ దగ్గర బూందీ గరిట ఉంటే బూందీ గరిటతో వేసుకోండి. నేను జల్లి గంటలో ఈ విధంగా బూందీ వేసుకుంటున్నా. బూందీని 50% మాత్రమే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే ఒకదానికి ఒకటి అతుక్కొని షేప్ అనేది సరిగ్గా రాదు, ఇలా రౌండ్గా రాదు. ఇలా విడివిడిగా ఉంటేనే బూందీ మంచిగా చక్కగా కాలుతుంది. ఇలా మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. మళ్ళీ గరిటెను క్లీన్ చేసుకొని మళ్ళీ ఈ విధంగా ఆయిల్లో వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి ఎంత రౌండ్గా గుల్ల గుల్లగా వచ్చాయో. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకున్న తర్వాత చూడండి చాలా క్రిస్పీగా గుల్లగా వచ్చాయి కదా. ఇప్పుడైతే స్వీట్ బూందీని చేసుకుందాం. స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకొని ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకొని హాఫ్ కప్పు వాటర్ని పోసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. పాకం లేకున్నా ఏం కాదండి, ఇలా బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ఇలా ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు బూందీని వేసుకొని అంతా కలిసే విధంగా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బూందీని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
చూడండి, మీకు ఒకసారి చూపిస్తా. ఈ బూందీ ఎలా వచ్చిందో చూడండి, ఎంత పొడి పొడిగా వచ్చాయో. ఈ బూందీ దేవునికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు. పిల్లలకు ఏమైనా తినాలనిపించినప్పుడు ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇలా బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఒక 1 మంత్ పాటు నిల్వ ఉంటాయి. ఇప్పుడు కార బూందీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇవి పిల్లలకు స్నాక్స్గా, బర్త్డేలకు మన ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల పల్లీలను ఫ్రై చేసుకొని బూందీలో వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల పుట్నాలను కూడా ఫ్రై చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, 2-3 వెల్లుల్లి ఫ్రై చేసుకొని ఈ బూందీలోకి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని అంతా కలిసే విధంగా ఇలా చేతితో బాగా చక్కగా కలుపుకోండి. ఇంతేనండి, స్వీట్ షాప్ స్టైల్లో మన ఇంట్లో బూందీ రెడీ అయిపోయింది. బయట కొనకుండా మన ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ బూందీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.